వృషభ రాశి వారికి చంద్రుడు నాలుగవ ఇంటిలో ఉన్నప్పుడు కొన్ని ముఖ్యమైన ఫలితాలు ఉన్నాయి. 1. మానసిక శాంతి. నాలుగవ ఇంటి చంద్రమణి మానసిక శాంతిని మరియు కుటుంబంలోని సుఖాన్ని సూచిస్తుంది. ఇంటి ఆత్మీయ బంధాలు బలంగా ఉంటాయి. 2. పరిమాణం. ఈ సమయంలో మీ ఇంటి అవసరాలను తీర్చడానికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ఇల్లు కొనడం లేదా ఇంటిని మెరుగుపరచడం ఆలోచించవచ్చు. 3. సంఘటనలు, కుటుంబ కార్యక్రమాలు, పండుగలు జరగవచ్చు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం మానసిక ఆరోగ్యానికి మంచిది. 4. గృహస్థ జీవితం. మీరు మీ గృహస్థ జీవితంపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల సానుకూల మార్పులు వస్తాయి. మీ భాగస్వామితో సంబంధాలలో మంచి అర్థం ఏర్పడుతుంది. 5. ఆరోగ్యం. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు ఉంటే అవి పరిష్కారమవుతాయి. మీ శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి జాగ్రత్తలు తీసుకోండి. ఈ సమయంలో మీ ఇంటి శాంతి మరియు కుటుంబ బంధాలను కాపాడుకోవడం చాలా ముఖ్యమైనది.